అభ్యర్థిని చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఎవరైనా కానీ సంతోషించి ఎవరే పార్టీ కోసం కష్టపడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి మనతో ఇచ్చి పంపించాడు అలా కాకుండా ఏదో ఒక వంద కోట్ల అభ్యర్థిని పక్కన తీసుకొచ్చి పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు మనతో ప్రాణం ప్రాణం చేసిన వ్యక్తిని ఇచ్చాడు అని కష్టము నష్టమో కలిసి మనం ముందుకు తీసుకెళ్లాల్సిన పనిచ్చి ఈ రోజు కొంతమంది బాధేస్తా ఉంది పదవులు పొందిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవంతో గౌరవం ఇచ్చిన పార్టీని కేవలం ఒక ముస్లిం అభ్యర్థికి ఇచ్చారని చెప్పి పార్టీని వీడటం ఎంతవరకు సమంజసం అని అడుగుతా ఉన్నా దానికి కొందరు కూడా అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పలేదు కాబట్టి మేము పార్టీ పెడతా ఉన్నాం ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి తాను అభ్యర్థులను పెట్టుకో పెట్టుకునేటప్పుడు ఒకరికి చెప్పాల్సిన అవసరం ఉందా అని అడుగుతా ఉన్నా తాను ముఖ్యమంత్రి అవ్వాలనేది ఆయనకి ఉండదా ఆయనకున్న సర్వేలు లెక్కలు ఉండవా ఆయనకి ఏ వర్గం ఆయనతో నడిచింది ఏ వర్గానికి మనం టికెట్ ఇవ్వాలనేది ఉండదా మనం ఆయన ప్రయాణం చేస్తామన్నారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పదవులు పొందాం లబ్ధి పొందాం ఈరోజు ఆయనకి మనం తిరిగి ఒక ఆయన ఒకరిని పెట్టినప్పుడు మనము వెనకడుగు వేసి పుట్టి సాకులు చూపించి వెళ్ళిపోవటం అనేది ఎవరైనా కానీ అది ఎంత పెద్దవాళ్ళైనా కానీ మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా రేపు ఇక్కడ ఉన్నారు అనుభవించారు అక్కడికి వెళ్ళారు ఓహో అక్కడ కూడా ఒకవేళ కానీ మీకు ఏమైనా చెప్పకపోతే ఇంకో పార్టీ అంటే మీకు చెప్ప మీకు అన్నీ చెప్పాలా ముఖ్యమంత్రిగా ఆయనకున్న డిసిషన్ మేకింగ్ ఆయనకుంటుంది రైట్ ఎవరు అభ్యర్థిని పెట్టినా ఇదిగో ఈయన అభ్యర్థిని పెడుతున్నాను అంటే రైట్ ఆయన ముందుకు తీసుకుని వెళ్ళి మనందరం బలపరిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగరంలో కార్యకర్తల నాయకులు బలపరిస్తే ఖచ్చితంగా ఖలీల్ పై పెద్ద అభ్యర్థి పార్టీ కన్నా బలం ఎవరున్నారు వ్యక్తుల బలమా ఇక్కడ పార్టీ బలం జగన్మోహన్ రెడ్డి గారి బలం అది మర్చిపోయిన కాళ్ళ కొట్టేసి ఇంట్లో పడుకున్న వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్ చేసి అనిల్ లేడు నర్సరాపేట వెళ్ళిపోయాడు ఇంకా మిమ్మల్ని ఎవరు కాపాడతారు ఇక్కడ వచ్చేది తెలుగుదేశం పార్టీయే చంద్రబాబు నాయుడు గారు మాకే చెప్పాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సంగతి చూడమని వస్తే మిమ్మల్ని ఎవరు కాపాడతారు మిమ్మల్ని ఎవరు సంగతి అన్నారు నేను నరసరావుపేట పోయినా అక్కడి నుంచి అది ఇంకొక దూరం పోయినా నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా వచ్చి నిలబడతా నన్ను దాటే నా కార్యకర్తలు కలకను జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు మళ్ళీ చెప్తా ఉన్నా ఎవరైనా తోక జాడించి బెదిరించడం మొదలు పెడితే మళ్ళీ వచ్చి తోలు తీస్తా నేను నర్సరావుపేటకు పోయినాను నెల్లూరు నగరం ఏమి లే ఇది నాకు ఒక కన్ను లాంటిదే ఇక్కడే ఉంటా ఇక్కడికి వస్తా ఎక్కడైనా ఆపరేట్ చేస్తా నా కార్యకర్తలు కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు జోలికి కానీ కానీ వచ్చి ఇట్లాంటి ఎదో బెదిరింపులు కానీ చేస్తే నేను రిలీజ్ కూడా చేయగలను ఆడియో అని అసహ్యంగా ఉంటుంది ఆ చీప్ గార్డ్ గారి గురించి వాడి గురించి కూడా ఎక్కువసేపు మాట్లాడటం వేస్ట్ కాబట్టి చూపులా కాలు ఎరగొట్టుకొని ఒక బస్సు వాడు కాలు ఎరగొడితే ఇంట్లో పడుకున్నాడు వాడిని కూడా ఏం చేయలేం ఈ మా కార్యకర్తను టచ్ చేస్తాడంట వాడు మగోడైతే టచ్ చేయమను నిజమైన మగవాడు అధికారం ఉన్నా లేకపోయినా రూమ్ మెర్చుకొని నిలబడతాడు రేపు మేము వస్తాం మేము వస్తాం నువ్వు వచ్చేది లేదు లేదు